ఈరోజు ముఖ్యంగా jaganmohanreddy government గురించి ప్రతిసారి ప్రతి ప్రెస్ మీట్లోనూ కూడా మేము మాట్లాడుతూనే ఉన్నాం. అత్యధికంగా జగన్ని నమ్మి ఓటేసిన వ్యవస్థ ఏదైనా ఉంది అనుకుంటే, వర్గం ఏదైనా ఉందంటే అది మహిళా వర్గమే. అన్ని ఆస్పెక్ట్స్లోనే మేము మాట్లాడుతున్నాం. ఏదో ఒక వ్యవస్థలోనో లేదంటే ఒక సిచ్యువేషన్లోనో ఒక వాళ్ళ తాలూకా సంక్షేమంలోనో లేకపోతే అభివృద్ధిలోనో కాకుండా ఓవరాల్గా చూసుకుంటే jaganmohanreddy చేతిలో నమ్మి మోసపోయిన అమాయకమైన వర్గం ఏదైనా ఉందనుకుంటే మహిళా వర్గం కింద ఈరోజు మేము చెప్పుకోవాలి. ముఖ్యంగా ఇది అతని చేతకానితనం వల్ల లేకపోతే అతనికి ఎక్స్పీరియన్స్ లేకనో whatever it may be అందువల్ల జరిగింది అనుకోవడానికి కూడా లేకుండా కేవలం అతని తాలూకా ధనదాహానికి ఒక ధన పిశాచి ఏదైనా అతనికి ఏమైనా ఆవాహించిందా, అందువలన ఉచ్చనీచాలు లేకుండా ఆడబిడ్డలని కనికరములు కూడా లేకుండా వాళ్ళని ఆరోగ్యం పరంగా కానీ ఆర్థికంగా కానీ మానసికంగా కానీ ఆయన హింసిస్తున్న తీరు చూస్తూ ఉంటే ఒక్కొక్కసారి ఒళ్ళు గొగ్గురు పుడిచేటట్టుగా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఈరోజు చాలామంది అందరికీ తెలిసిన నిజం ఏంటంటే jaganmohanreddyని అత్యధికంగా ఆదరించిన వాళ్ళు ఎలక్షన్స్కి ముందు మహిళలే. చాలా మందిని టార్గెట్ చేసో, ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేసో, ఎమోషనల్గా టచ్ చేసో, వాళ్ళకి ముద్దులు పెట్టో, whatever it may be ఏం చేసినా వాళ్ళకి మంచి చేస్తాడు జగన్ అన్న అని నోరారా అన్నా అని పిలిపించుకున్న పరిస్థితి నుంచి ఈ రోజు పరిస్థితి ఎలా ఉందంటే మా తాలూకా ఆడవాళ్ళ తాలూకా కన్నీళ్ళలోనే ఇతను కొట్టుకుపోవాలి అని శాపనార్థాలు పెట్టే విధంగా ఈరోజు ఆడవాళ్ళు బయటకు వచ్చి మాట్లాడుతున్నారంటే ఎంత కడుపు మండి మాట్లాడుతున్నారో మనందరం కూడా అర్థం చేసుకోవాలి. ఈరోజు పరిస్థితి ఏంటండి, ఎలక్షన్లు జరిగిన తర్వాత సీఎం అయిన తర్వాత 6 నెలలకో 7 నెలలకో దిశ చట్టం అని చెప్పి ఒక దిక్కుమాలిన చట్టాన్ని తీసుకొచ్చావు. నేను ఈరోజు ఏదో వ్యవస్థల్ని మీ తప్పుపట్టడానికో ప్రతిపక్ష హోదాలో కూర్చొని నేను మీ మీద విమర్శలు చేయడానికో నేను ముందు కూర్చోలే. కేవలం ఒక ఆడదానిగా, ఒక ఆడవాళ్ళ పక్షా నుండి ఒక మహిళా అధ్యక్షురాలుగా ఒక బాధ్యతాయుతమైన పోస్ట్లో ఉన్నాం కాబట్టి కొన్ని క్వశ్చన్స్ వేయాలి jaganmohanreddyని. దిశ చట్టం అని ఏర్పాటు చేసుకొని పక్క రాష్ట్రంలో ఏదో జరిగితే ఆ దిశ చట్టాన్ని బేస్ చేసుకొని ఈరోజు చట్టాన్ని తయారు చేశానని చెప్పి ఈ రోజుకి కూడా చట్టమే లేకుండా పోలీస్ స్టేషన్లు ఏర్పాటు చేసి ఆర్భాటంగా ఓపెన్లు చేసి ఈ రోజు వరకు దిశ చట్టం పరంగా ఒక్క కేసును కూడా నమోదు చేయలేని దుస్థితిలో ఈరోజు పోలీస్ వ్యవస్థ ఉందంటే దీనికి గల కారణం ఎవరు? ఈరోజు అసలు ఎందుకు ఇన్ని నేరాలు పెరిగిపోతున్నాయి? రోజుకొక సంఘటన మేము రోజు కూడా మొత్తుకుంటున్నాం. ఆఖరికి మహిళా కమిషన్కి మేము మహిళలందరం కూడా వెళ్ళి ఒక బుక్ కూడా రిలీజ్ చేసి, అమ్మ నీ దగ్గర ఇన్ఫర్మేషన్ లేకపోతే మేము ఇస్తున్నాం, ఒక బాధ్యతాయుతంగా ఉన్న ప్రతిపక్ష హోదాలో ఉన్న మహిళా అధ్యక్షురాలిగా మా మహిళా వింగ్ అంతా కలుపు తీసుకొచ్చి నీకు ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. అది అటానమస్ బాడీ, అది మహిళా కమిషనే కానీ జగన్ కమిషన్ కాదు. jaganmohanreddy గురించి పనిచేయడానికి ఆ కమిషన్ కాదు.
సో that మేము ఆ రోజు అన్ని క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కూడా ఈ రోజు వరకు అఫ్ కోర్స్ నిమ్మకు నీరెత్తినట్టు ఉంటుంది. ఆవిడ పరిస్థితి అందరికీ తెలిసిందే. jaganmohanreddyని కానీ, jaganmohanreddy సతీమణిని కానీ, ఆవిడ్ని కానీ ఎవరైనా టార్గెట్ చేస్తే మాత్రమే డీజీపీ మెట్లెక్కిద్ది, అక్కడ కంప్లైంట్ ఇచ్చిద్ది. అదర్వైజ్ అందరికీ కూడా నోటీసులు పంపించిద్ది ఏమైనా ఎవడైనా మాట్లాడితే. ఆవిడ గురించి పక్కన పెట్టండి. ఇప్పుడు సిచ్యువేషన్ చూస్తూ ఉంటే ఈ రోజు నిన్న మొన్న రీసెంట్గా మనం అందరం కూడా అబ్జర్వ్ చేసుకున్న న్యూస్లు చూసుకుంటున్నా కూడా ఈ రోజుకి కూడా, అంటే మొన్న 10 రోజుల క్రితం విజయవాడలోని 9 సంవత్సరాల మైనర్ బాలిక మీద అత్యాచారం. ఎక్కడో కాదు, తాడేపల్లి కొంప నుంచి కరెక్ట్గా లెక్కెడితే 3 కిలోమీటర్లు. అదే పరిస్థితుల్లో ఒక మైనర్ బాలికని, 9 సంవత్సరాల మైనర్ బాలికను కూడా రక్షించుకోలేని దుస్థితిలో ఈ గవర్నమెంట్ ఉందా? దీని వెనకాతలేంది కదా అని ఆలోచించుకుందాం. అదేవిధంగా నిన్న రావికమతం మండలంలో ఒక వివాహిత ఇంట్లో ఇద్దరు పిల్లల తల్లి ఇంట్లో ఉంటే గ్యాంగ్ రేప్ జరిగింది. గ్యాంగ్ రేప్ చేసిన వాళ్ళు కూడా చూసుకుంటే నిజంగా సభ్య సమాజం సిగ్గుపడాలి. ఆ అమ్మాయికి కొడుకు వయసున్న వాళ్ళు మైనర్లు. ఎవరైతే వివాహిత ఉందో ఆ వివాహితకి అంత మగపిల్లలు ఉంటే గనక అంత పిల్లలు ఉంటారు. అలాంటి మైనర్లు నలుగురు వచ్చి ఆ అమ్మాయి ఇంట్లోకి వచ్చి ఆ అమ్మాయి మీద అత్యాచారం జరిపే పరిస్థితి వచ్చిందంటే ఏంటి పరిస్థితి? ఒక్కసారి రాజకీయాలన్నింటినీ పక్కన పెట్టుకొని మనం జనరల్గా ఆలోచించుకునే పరిస్థితికి వస్తూ ఉంటే ఈ రోజుకి కూడా చాలా మంది అనలిస్టులు చెప్తున్నారు, సైకాలజిస్టులు చెప్తున్నారు, ఈ జరుగుతున్న నేరాల్లో 70% of crime because of liquor, మద్యం బేస్ చేసుకునే ఈరోజు ఇన్ని ఘోరాలు నేరాలు జరుగుతున్నాయి. మద్యం మత్తులోనే ఇన్ని ఘోరాలు నేరాలు జరుగుతున్నాయి. మద్యాన్ని అరికడతాను, మద్యాన్ని సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తానని ప్రగల్భాలు పలికిన jaganmohanreddy నమ్మించి మోసం చేయటం కాదా ఇది? ఆ రోజు ప్రతి ఆడది కూడా నువ్వు అమ్మఒడిస్తావనో, లేకపోతే నువ్వేదో ఆసరా ఇస్తావనో, 45 సంవత్సరాలకి పెన్షన్ ఇస్తావనో నీకు ఓటేయలే. కేవలం ప్రతి ఆడది కూడా నీకు ఓటేసిన దానికి కారణం ఏంటంటే ఘంటాపథంగా నేను చెప్పగలను, కేవలం సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తావని మాట ఇచ్చావు కాబట్టే ఆ రోజు ఆడవాళ్ళందరూ కలిపి బయటకు వచ్చి జగన్ అన్న అని ఆప్యాయంగా పిలిచి నీకు ఓటు గుద్దారు. ఈరోజు నువ్వు చేస్తున్న పనేంటి? అసలు ఎంత దారుణంగా అంటే వీళ్ళ ధన పిశాచానికి ఎంతమంది దారుణంగా బలవుతున్నారంటే కేవలం ఆడబిడ్డలు, కేవలం ఆడబిడ్డలు. ఈరోజు ఇదే కాదు, నిన్నగా ఆఖరికి ఇంకొక విషయం ఏంటంటే అందరికీ తెలిసిందే, కాబోయే భర్తతో ఏటిగొట్టున కూర్చుంటే సామూహిక అత్యాచారం. అందులో వెంకట్రెడ్డి అనే నిందితుడిని ఈ రోజు వరకు 3.5 సంవత్సరాల కాలంలో ఈ రోజు వరకు పట్టుకోలేని దుస్థితి. కాబోయే భర్తతో బయటకు వచ్చినా రక్షణ లేదు. ఒక ఆమె తన భర్తతో పెళ్లికెళ్ళి వస్తా ఉంటే కట్టేసి, భర్తని కట్టేసి భార్యను అత్యాచారం చేసిన పరిస్థితి.
ఈ మద్యం మత్తులో వాళ్ళు చేస్తున్న పరిస్థితి ఏంటంటే వాళ్ళు తమలో ఉన్న పైశాచిక వాంఛ బయటకు వస్తుంది వీళ్ళు కాబట్టే ఇలాంటి ఘోరాలకి నేరాలకి పాల్పడుతున్నారు. ఒక్కసారి మద్యం కనుక బానిసైతే అందులోని ఈ రోజు పరిస్థితి ఏంటంటే జే బ్రాండ్స్ ఒక కల్తీ మద్యం తాగి వాళ్ళు చేస్తున్న అరాచకాలు కానీ గంజాయిలు డ్రగ్స్కి అలవాటు పడిపోయి చిన్న చిన్న పిల్లలు చేస్తున్న అఘాయిత్యాలు చూస్తూ ఉంటే అబ్బో మనం ఏ పొజిషన్లో ఉన్నామో అనిపిస్తుంటుంది. ఎమ్మిగనూరు కాన్స్టిట్యున్సీలో, ఉమ్మడి కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు కాన్స్టిట్యున్సీలో ఒక వ్యక్తి తన తల్లి మీద అఘాయిత్యం చేయబోయాడు. అంటే తాగిన మత్తులో తల్లికి, చెల్లికి, చంటి బిడ్డకి, ముసలి వాళ్ళకి, వికలాంగురాలకి కూడా తేడా లేకుండా వీళ్ళు పైశాచిక ఆనందం పొందుతూ ఉంటే పై పొజిషన్లో కూర్చున్న jaganmohanreddy ఏం చేయాలి? ఈరోజు jaganmohanreddy చేతిలో ఒక అస్త్రం ఉంది. jaganmohanreddy ఆల్రెడీ ఒకసారి మాట ఇచ్చాడు యాజ్ పర్ మేనిఫెస్టో. ఈరోజు దాని గురించి పక్కన పెట్టేసి ఈరోజు అంతకి మించి ఏం చేస్తున్నాడంటే, ఈరోజు అదొకటే కాదండి సిచ్యువేషన్స్. నిన్నగాక మొన్న ఇక్కడే ఒక తాడేపల్లి కాన్స్టిట్యున్సీ, తాడిపత్రి కాన్స్టిట్యున్సీ ఎక్కడో సంథింగ్, అక్కడ కూడా ఒక ఆడబిడ్డని అత్యాచారం చేసి ఇంటి దగ్గర పడేసిన సందర్భం. రేపల్లి కాన్స్టిట్యున్సీలో రైల్వే స్టేషన్లోనే ఒక అమ్మాయిని అత్యాచారం చేయటం. ఇవన్నీ పక్కన పెడితే రోజు పాటలా పడతా ఉంటాను. అనూష, తేజస్విని, శ్రీలక్ష్మి, రమ్య, స్నేహలత వీళ్ళందరూ కూడా చంపబడ్డ వాళ్ళు. రీసెంట్గా ఒక అనూష అని ఒక అమ్మాయిని కూడా అతి కిరాతకంగా చంపితే పోలీసులు కూడా పట్టుకోలేకపోతే ఆఖరికి ఆ అమ్మాయి సూసైడ్ చేసుకుందని నిర్ధారించుకునే పరిస్థితి. అఫ్ కోర్స్ నేను ఇవన్నీ ఏమి జరుగుతున్నాయి అన్నది పక్కన పెడితే దీనికి కారణమైన మద్యాన్ని ఎందుకు కంట్రోల్ చేయలేకపోతున్నారు? దీని అంతటికీ కారణం మద్యం అన్న సంగతి అనలిస్టులు చెప్తున్నారు, సైకాలజిస్టులు చెప్తున్నారు, చాలా మంది ఇన్ఫర్మేషన్లు కూడా ఇస్తున్నారు. దీన్ని ఎందుకు కంట్రోల్ చేయడానికి ఈ రోజు వరకు గవర్నమెంట్ ఒక స్టెప్ వేయలేదు? సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తాను దశల వారీగా అని చెప్పిన వ్యక్తి ఎన్ని బెవరేజెస్ కంపెనీలు మూయించాడు, ఎన్ని డిస్టిలరీస్ని మూయించాడు, ఈరోజు ఎన్ని బ్రాండ్లను తగ్గించాడు, ఎన్ని బెల్ట్ల షాపులు తగ్గించాడు, ఎంత నాటు సారాన్ని అరగట్టగలిగాడు అన్న క్వశ్చన్స్ ఒకసారి ఎరైజ్ అయ్యి మీరు రోడ్ల మీదకి వెళ్తున్నప్పుడు, గడప గడపకి వెళ్తున్నప్పుడు ఒక మహిళ గనక ఇదే క్వశ్చన్స్ అడిగితే మీరు ఇచ్చే సమాధానం ఏంటి? ఈరోజు ఏదైనా జనరల్గా మద్యం అనేసరికి ఇంటర్నేషనల్ బ్రాండ్స్ ఉంటాయి, లోకల్ బ్రాండ్స్ ఉంటాయి. లోకల్ అంటే సెంట్రల్ లెవెల్లో లోకల్ బ్రాండ్స్ కూడా ఉంటాయి. Local brands in the sense దేశంలోనే లిక్కర్ బ్రాండ్స్ కొన్ని ఉంటాయి. ఆ లిక్కర్ బ్రాండ్స్ అన్నింటినీ కూడా వాళ్ళు టెస్టులు చేసి అమ్ముతారు. ఇప్పుడు ఏదైనా ఒక కొత్త బ్రాండ్ కానీ ఏదైనా సరే ఒక కొత్త ఫీచర్ కానీ, ఇప్పుడు ఐఫోన్ ఉందండి, ఐఫోన్ ప్రతిసారి 12, 13, 14, నేను ఐఫోన్ గురించి జనరల్గా మాట్లాడుతాను. లేకపోతే ఏదైనా ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక సంతూర్ సోపే ఉందనుకోండి, దాని నెక్స్ట్ వెర్షన్ తీసుకొచ్చేటప్పుడు దీనివల్ల ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి, దీనివల్ల ఇన్ని మనకి రోగ నిరోధక శక్తి తగ్గుతుందనో పెరుగుతుందనో ఏదో ఒకటి చెప్తారు.
వీళ్ళు ఆల్ ఆఫ్ సడన్ దేశంలో ఉన్న అన్ని లిక్కర్ని బ్యాన్ చేసేశారు. బ్యాన్ చేసేసి తీరా తీసుకొచ్చి లోకల్ బ్రాండ్ స్టేట్ లెవెల్లోనే జే బ్రాండ్స్ని తీసుకొచ్చారు. తీసుకొచ్చి దీన్ని ఏమైనా చాలా తక్కువ క్వాలిటీ పెంచేసాము, రేటు తగ్గించేసాము అనుకుంటే క్వాలిటీ దరిద్రమైన క్వాలిటీ, ఆఖరికి విషపూరిత పదార్థాలు అందులో ఉన్నాయి అని చెప్పి ల్యాబ్ రిపోర్ట్స్ వచ్చినా కూడా ఏ రోజు కూడా స్పందించని గవర్నమెంట్. 5 రూపాయలకి ఒక విస్కీ బాటిల్ తయారు చేయడానికి వాళ్ళు కొనుక్కుంటే, గవర్నమెంట్ కొనుక్కుంటే దాన్ని బయటకు వచ్చి 125 రూపాయలకి హై రేట్స్లో అమ్మే పరిస్థితి. అంటే వీళ్ళ పరిస్థితి ఏంటంటే వీళ్ళ తాలూకా ధనదాహానికి, ఎస్పెషల్లీ ధనదాహానికి ఆడబిడ్డల తాలూకా తాలిబొట్లు ఎంతలా తెంచుతున్నారు, వీళ్ళకి ఏమైనా అర్థమవుతుందా?
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.